ఏపీలోని కొందరు పోలీసు ఉన్నతాధికారులను తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా టార్గెట్ చేయడం మొదలుపెట్టిందా అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. ఎన్నికల కోడ్ వచ్చిన నేపథ్యంలో ఎలాగైనా ఎన్నికల నాటికి, పోలింగ్ నాటికి కీలకమైన పోలీసు అధికారులపై వేటు వేయించాలి, బదిలీ చేయించాలి అన్నది తెలుగుదేశం పార్టీ ఆలోచనగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే వ్యూహాత్మకంగా వీలైనన్ని ఎక్కువ ఫిర్యాదులు తాము టార్గెట్ చేయబోతున్న పోలీసు అధికారులకు వ్యతిరేకంగా వీలైనన్ని ఎక్కువ ఫిర్యాదులు ఎన్నికల కమిషన్కు చేయాలి అన్న ఉద్దేశంతో పావులు కదుపుతున్నట్టుగా ఉంది తెలుగుదేశం పార్టీ. మొన్న ప్రధాని Modi సభను ప్రధానంగా వేదికగా చేసుకొని కొందరు పోలీసు అధికారులను అయితే గట్టిగా టార్గెట్ చేసేందుకైతే సిద్ధమైనట్టుగా ఉంది. ప్రధాని నరేంద్ర Modi సంబంధించిన బహిరంగ సభలో ఏర్పాట్ల విషయంలో, భద్రతను పర్యవేక్షించాల్సిన విషయంలో పోలీసులు విఫలమయ్యారు. పోలీసు అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉండడం వల్లే ఇలా జరిగింది. కాబట్టి వీళ్ళందరిపైన వేటు వేయాలి అని ఎన్నికల కమిషన్కు అప్పుడే ఫిర్యాదులు కూడా తెలుగుదేశం పార్టీ చేసింది. ప్రధానంగా D G P Rajendranath Reddy, intelligence chief Sitaramanjaneyulu, Guntur I G Palaraju, ఈ ముగ్గురిని తొలి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన వ్యక్తులే అని తెలుగుదేశం పార్టీ ప్రచారం చేస్తుంది. వీళ్ళతో పాటు పల్నాడు SP, మన మీటింగ్ జరిగింది, ఆ సమయంలో మొత్తం ఏర్పాట్లను పర్యవేక్షించిన పల్నాడు SP రవిశంకర్ రెడ్డి పైన కూడా ఫిర్యాదు చేశారు. రవిశంకర్ రెడ్డితో పాటు మరో నాలుగురు ఎస్పీని, మరో ముగ్గురు ఎస్పీని కూడా తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేస్తుంది. వాళ్ళపైన కూడా ఫిర్యాదు చేసింది. కేంద్ర దర్యాప్తు సంస్థలు ఈ పోలీస్ అధికారుల తీరుపైన కూడా పరిశీలన చేస్తున్నారు, విచారణ జరుపుతున్నారని కూడా తెలుగుదేశం పార్టీ మీడియా ప్రముఖంగా రాస్తుంది. ఆ ఎస్పీలు కూడా రవిశంకర్ రెడ్డితో పాటు మరో ముగ్గురు ఎస్పీని టార్గెట్ చేస్తున్నారు. ఆ ముగ్గురు ఎస్పీలు కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారే కావడం విశేషం. అంటే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారిని జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉంటారేమో అన్న అభిప్రాయం ఉన్న వాళ్ళందరినీ ఇప్పటి నుండే టార్గెట్ చేస్తూ వాళ్ళ మీద వీలైనన్ని కంప్లైంట్లు రైజ్ చేస్తూ, ఇన్ని కంప్లైంట్లు వచ్చినా ఎందుకో మీరు చర్యలు తీసుకోవడం లేదు అన్న ఒక ఒత్తిడిని ఈసీ మీద పెంచడం ద్వారా వాళ్ళని తప్పించేందుకు తెలుగుదేశం పార్టీ ప్రయత్నిస్తోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. పల్నాడు SP రవిశంకర్తో పాటు ప్రకాశం జిల్లా SP పరమేశ్వర్ రెడ్డి, అదేవిధంగా సత్యసాయి జిల్లా SP మాధవరెడ్డి, నెల్లూరు SP తిరుమల్లేశ్వర్ రెడ్డిని వీళ్ళపైన కూడా కంప్లైంట్ రైజ్ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అంటే ఇదంతా ఒక వ్యూహాత్మకంగానే జరుగుతుంది. వీళ్ళ మీద ఇంకా ఫిర్యాదులు మున్ముందు ఇంకా చాలామంది పోలీస్ అధికారుల మీద, ఐఏఎస్ల మీద కూడా ఇలాంటి ఫిర్యాదులన్నీ చేసి ఒత్తిడి చేసి ఈసీ ద్వారా వీళ్ళ మీద వేటు వేయించాలి అనేది తెలుగుదేశం పార్టీ ఆలోచనగా కనిపిస్తోంది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే ఎన్నికల కమిషన్ వేటు వేస్తుంది అని చెప్తూ ఉంటాం, కానీ ఇవి కూడా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, వైసీపీకి, బీజేపీకి, తెలుగుదేశం పార్టీకి బీజేపీ ఏ స్థాయిలో మద్దతు ఇస్తోంది, ఎంతగా సపోర్ట్ ఇస్తుంది నరేంద్ర Modi ప్రభుత్వం, ఈ అన్ని అంశాల ఆధారంగానే ఈ అధికారుల పైన వేటు కావచ్చు, బదిలీలు కావచ్చు జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ మొన్న నరేంద్ర Modi పబ్లిక్ మీటింగ్లో మాట్లాడినట్టుగానే చేతల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్ల సానుకూల వైఖరితో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల సానుకూలంగానే, సరే మనం కూటమిలో ఉండొచ్చు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరీ అంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం మనకి లేదు అని కేంద్ర ప్రభుత్వంలోని బీజేపీ అనుకుంటే ఈ అధికారులపైన వేట్లు వేయడం అనేది కూడా అంత ఈజీ కాదు. ఒకవేళ డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్, అదేవిధంగా ఐజీలు, SP లు ఇలాంటి వాళ్ళందరినీ మూకుమ్మడిగా బదిలీలు చేయడం లాంటివి చేస్తే తెలుగుదేశం పార్టీ కూటమికి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ చాలా గట్టిగా సపోర్ట్ చేస్తోంది అని భావించడానికి ఉంటుంది.